కాపాడండి ఇంట్లో ఉన్న నట్రా అన్ని అమ్ముకుని హోటల్ బిజినెస్ పెట్టుకున్న మాకు మానసికంగా హింసిస్తూ హోటల్ని గబ్జా చేసే ప్రయత్నంలో ఉన్నాడని సదరు వ్యక్తి వల్ల మా కుటుంబానికి ప్రాణహాని ఉందని మీడియా ముందు వాపోయాడు ముల్బాగ్ హోటల్ మూడు సంవత్సరాల క్రితం లక్షల వేల అడ్వాన్స్గా ఇచ్చి దోస పాయింట్ ఓపెన్ చేసిన తమకు స్థల యజమాని అంటూ మమ్మల్ని చిత్రహింసలకి గురిచేస్తూ వ్యాపారం జరిగే సమయంలో ఒక పెద్ద చెక్కబడ్డిని తమ హోటల్ ప్రాంగణంలో నిలిపివచ్చే కస్టమర్లను బెదిరిస్తూ ఆయుధాలను హోటల్ ముందు పెట్టి అపరిచిత వ్యక్తులతో హోటల్లో పనిచేస్తున్న సిబ్బందిపై అలాగే తన భార్యపై చెప్పుకోలేని భాషలో దూషిస్తూ వ్యాపారాన్ని పాడు చేసే విధంగా ప్రయత్నిస్తున్నాడు కొండా జనార్దన్ రావు కొండ జనార్దన్ రావు అతని భార్య వల్ల తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని ఇప్పటికే పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసు అధికారుల యొక్క మాటలను బేఖాతారు చేస్తూ నన్ను నా కుటుంబాన్ని హతమార్చే ప్రయత్నం చేస్తున్నారని మీడియా ముందు వాపోయారు మీడియా మిత్రులందరికీ ప్రయత్నం చేయాలని ఎంతో కష్టపడి పెట్టుకున్న ఈ హోటల్ని కబ్జా చేసి తమ స్వాధీన పరుచుకుందామని ప్రయత్నం చేస్తున్నారని ఎటువంటి రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వకుండా అడ్వాన్స్గా భారీగా సొమ్ము తీసుకుని తాము వైసీపీ నాయకులమని మేము ఎవరినైనా మేనేజ్ చేస్తామని అర్దరాత్రులు సీసీ ఫుటేజ్ కరెంటు తీసేసి తమ హోటల్ని ధ్వంసం చేసే విధంగా ప్రయత్నిస్తున్నారని ఇందుకు పోలీసు వారు విశాఖ ఉన్నతాధికారులు తమను తమకే రక్షణ కల్పించాలని కోరారు పేరు నా నేను దుబాక దోసా రెస్టారెంట్ డిసెంబర్ పదో తేదీన రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశాను ఇది మా అబ్బాయి పేరు మీద కే సంతన్ మోడల్ అబ్బాయి మీద ఓపెన్ చేశాను దీనికి అగ్రిమెంటు జనార్దన్ రావాలి అతను త్రీ ఇయర్స్ అగ్రిమెంటు ఫార్టీ థౌజండ్ లెక్క ఇస్తానని చెప్పాను లోపలికం చేసుకొని అగ్రిమెంట్ రాస్తానని అమౌంట్ అకౌంట్కి పే చేయించుకొని వన్ మంత్ టూ మంత్స్ డైలీ ఇదే మాట చెప్తూ అగ్రిమెంట్ కంప్లీట్ చేయకుండా రీస్ట్ చేయాలి అతని పేరు మీద ఈ సైటు లేదు సైట్ రాబోతుంది రిసీవ్ చేసేదానికి రాబదు అని చెప్పని పేమెంట్ మాత్రం తీసుకున్నాడు అట్లాగే రన్ చేస్తాము ఖచ్చితంగా అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మేము పే చేస్తాం చేస్తామనేటప్పటికీ ఇంకా త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ నుంచి మన గొడవలు స్టార్ట్ చేసి హోటల్లో రెక్కే చేసి మొత్తం హోటల్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన మొత్తం షటర్స్ అన్నీ పగలుతుంది లోపల ఉండి త్రీ డేస్ హోటల్లో కానీకుండా చేసి మొత్తం చాలా మా హార్డ్ డిస్క్ మా రెసిపీస్ది ఫుటేజ్ హార్డ్ డిస్క్ లెవెన్ థౌజండ్ లెవెన్ ల్యాక్స్ అంత కాస్ట్లీ ఇది ఉంది టెప్ చేసి ఐటమ్స్ మెటీరియల్స్ అన్నీ ఇచ్చేసేస్తారు ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ వాళ్ళు నాలుగో నెలలో వాళ్ళు యాక్షన్ తీసుకొని సిపి గారు అందరి సంవత్సరాల్లో మళ్ళీ మాకు నైన్ మంత్స్ టైం ఇచ్చారు జనవరి దాకా కోర్టుకి అప్రోచ్ అయ్యాము కోర్టులో కూడా మాకు నెక్స్ట్ ఇయర్ జనవరి దాకా ఉంది అయినా కూడా ఇప్పుడు కోర్టు సిపి గారి సమక్షంలో సిఏ గారు ఆర్లో వాసిఏ గారు ఎస్ఐ గారు అందరూ క్లియర్ చేస్తే కూడా కోర్టు మాకు ఇప్పుడు మళ్ళీ సిక్స్త్ మంత్ కానగా మళ్ళా సండే రోజు మళ్ళా టెంకాయలు షాప్ ఓపెన్ చేసి ఇప్పుడు టెంకాయలు అది పనిగా పెట్టిందే టెంకాయలు కత్తులు పెట్టుకొని తెలియించారు వాళ్ళు మిస్సెస్ కాల్ చేసి ఆర్డర్ తీసుకోమని ఎవరో ఆర్డర్ తీసుకోమని ఫోన్ ఇస్తున్నారు ఫోన్ ఆన్సర్ చేసేటప్పటికి వాళ్ళు మిసెస్ జనార్దన్ రావు అండి మిస్సెస్ మాట్లాడుకుంటారు మాకు హోటల్ కావాలి హోటల్ ఖాళీ చేయమని కావాలి హోటలే కావాలి మాకు హ్యాండ్అప్ చేసేసి వెళ్ళిపోతుందండి బయటకు వెళ్ళిపోతాను అదే మాట లేదంటే మీ మాస్టర్స్ని మిమ్మల్ని అందరినీ హతమారుస్తామని చెప్పని కత్తులు పెట్టుకొని వెళ్ళిస్తాను మొన్న సండే రోజు నైట్ మార్నింగ్ ఓపెన్ చేశారు టెంట్ అయితే సండే రోజు నైట్ కరెంట్ ఆఫ్ చేసేసి మొత్తం అందరూ షాప్ చుట్టుముట్టి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం అంతా చుట్టుముట్టి కత్తులతో బెదిరించినారు అందరు కరెంట్ లేదు మాకు సీసీ ఫుటేజ్ లేదు దీని వరకు ముందు వరకు ఉండే ఫుటేజ్ అంతా ఉంది అది కూడా మేము సబ్మిట్ చేస్తాము పోలీస్ స్టేషన్లో ఆర్ లవర్ స్టేషన్లో ఉండేదాన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాము కోర్టు దాన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాము మాకు ఇది జనవరి దాకా ఉంది మాకు మేము ట్వంటీ సెవెన్ ల్యాక్స్ పే చేసి ఈ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని పదహారు మంది వర్కర్స్ మేము కోర్ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ కష్టపడి చేస్తున్న దాన్ని ఈరోజు వాళ్ళు హ్యాండ్ అవర్ చేసేయమే మొత్తం ట్వంటీ సెవెన్ ల్యాక్స్ టోటల్ ఇన్వెస్ట్మెంట్ ట్వంటీ సెవెన్ ల్యాక్స్ పే చేసి మేము మొత్తం ఐటమ్స్ ఎక్విప్మెంట్స్ మాస్టర్స్ శాలరీస్ అన్నీ ఖర్చు పెట్టుకొని చేస్తా ఈ ఈరోజు వాళ్ళ మిస్సెస్ కాల్ చేసి బెదిరించి చంపేస్తాము పట్టేస్తాము మాకు హ్యాండ్ అవర్ చేసేసి వెళ్ అంటే ఎట్లా వెళ్తామండి మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేసే